ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి గురువారం జరిగే మన సాయి అన్నదానం నిన్న శుక్రవారం అయితే జరగడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన సాయి మనకి అందిస్తున్న సందేశం కూడా వినండి. అలాగే ఆశ్రమంలో ఉన్న వాళ్ళు మాటల్లో మన ఎంత ప్రేమ దాగి ఉందో మీరే వినండి ఫ్రెండ్స్. మేము ఇంతకుముందు ఈ ఆశ్రమంకి వెళ్తూ ఎక్కువగా ఉండేవాళ్ళమండి. ఈ మధ్యన ఈ ఆశ్రమంకి వెళ్ళకుండా ఉండడంతో అక్కడ ఉన్న వాళ్ళు మా కోసం మమ్మల్ని గుర్తు చేసుకుంటూ మా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారో మీరు వాళ్ళ మాటల్లో మీరు క్లియర్గా వినొచ్చు ఫ్రెండ్స్. చూసారు కదండి, మనం వెళ్ళలేకపోయినా సరే ఒక్కరోజు భోజనం పెట్టి వదిలేస్తే మన గురించి ఎంత తలుచుకుంటూ ఉంటారో
బాబోయ్, నేను మా మా లక్ష్మిని అడిగినాను, వాళ్ళు ఇద్దరు వస్తే ఏమి ఏమి ఫోన్ నెంబర్ ఉంది అంటారు. నా దగ్గర లేదు మా అంటుంది. పెట్టాలని కాదు, కనపడేవాళ్ళు కనప యబ్బా స్వామి, ఆ సూర్యనారాయణ చూసినట్టుకుందిరా బాబోయ్. ఎంత బాగా ఎన్ని కాణమే కాణ రెండు మూడు నెలలు అయిపోయింది మా పాపకు పుట్టినరోజు తెచ్చిన తర్వాత రాలేదా? అయ్యో బాబోయ్.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఆమె మాటల్లో ఎంత ప్రేమ దాగి ఉందన్నది. మేము ఇంతకు ముందు ఎక్కువగా తరచూ అక్కడికి వెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్. కానీ ఇంకొక ఆశ్రమం వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని మేము ప్రతి వారం ఆశ్రమంకి, మీరు ఈ మధ్యన చూస్తూ ఉన్నారు కదా, ఎక్కువగా మేము ఆశ్రమంకి పెట్టడం అయితే జరిగిందండి. ఇక్కడికి వెళ్ళడం తగ్గించడంతో వీళ్ళు మా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారో మాకు నిన్నైతే పూర్తిగా తెలిసింది ఫ్రెండ్స్. మీరు కూడా విన్నారు, చూసారు కదండి. ఇంత ఆప్యాయత ప్రేమ చూపించిన వాళ్ళకి మనం ఎంత చూసినా సరే చాలా తక్కువేనండి. పాపం వాళ్ళు ఏం అడుగుతారండి, ఒక్క పూట భోజనం కడుపు నిండా అడుగుతారు, అంతకుమించి వాళ్ళు ఏం అడుగుతారు? మీరు చూసారు కదా ఆమె మాటల్లో, ఆమెకైతే రెండు చేతులు సరిగ్గా లేవండి, రెండు కాళ్ళు కూడా లేవండి. అయినా సరే చూసారా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో. ఒక పూట భోజనం పెట్టినందుకు ఆమె ఎంతలా మమ్మల్ని గుర్తు పెట్టుకొని ఎంతలా ఆదరించారో నిజంగా మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఆమె కాదు, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా మమ్మల్ని చూడగానే చాలా ఆనందించారండి. ఇంకా మేము ఏం ఏమనుకున్నామంటే ఇంకా ఒకే చోట కాకుండా ఒక్కొక్క వారం ఒక్కొక్క చోట వెళ్ళాలి అని చెప్పి మేమైతే అనుకున్నామండి. మొన్న గురువారం జరగాల్సిన సాయి అన్నదానం నిన్న శుక్రవారం జరిగిందండి. మేమే స్వయంగా వండి పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతకాలం మేము ఎంత ఆనందం కోల్పోయామనేది కూడా నాకు నిన్న బాగా తెలిసిందండి. ఎందుకంటే ఫస్ట్లో నేను ఇంటి దగ్గర వండి పెట్టేదాన్ని కదండి. తర్వాత కొన్ని రోజులు ఏంటంటే అది వండడానికి మాకు సరైన ప్లేస్ లేక మేము వంట చేయకుండా బయట ఆర్డర్ ఇచ్చి మేము పెట్టడం అయితే జరిగేదండి. కానీ ఇప్పుడు ఏంటంటే మేము ఒక ఇల్లు మారడంతో అక్కడ ప్లేస్ చూసుకున్నాము వంటకి సంబంధించింది. అందుకని చెప్పి మేము వంట చేయడం అయితే మొదలు పెట్టామండి. నిన్న వంట చేస్తూ స్వయంగా మేము ప్యాకింగ్ చేస్తూ వాళ్ళకి ఇస్తుంటే ఎంత ఆనందంగా అనిపించిందంటే అది నేను మాటల్లో అయితే నేను చెప్పలేను ఫ్రెండ్స్. ఇంకా ఈ అన్నదానానికి ఎవరైనా సరే సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి చేయగలరు. అలాగే మీ పేరు తరపున కానీ మీ పేరు మీద మీరు బియ్యం కానీ పప్పు కానీ ఏదైనా సరే వీళ్ళకి ఈ వీళ్ళకి అన్నదానం జరిగేటప్పుడు వంటకి సంబంధించిన వస్తువులు ఏదైనా సరే మీరు ఇవ్వాలి, పార్సల్ ద్వారాగా ఇవ్వాలి అనుకున్న వారు నాకు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి వాట్సాప్ ద్వారాగా మీరు నాకు మెసేజ్ చేయండి. మేము మీకు అడ్రస్ అనేది తెలపగలము. పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, లేదా పెద్దల కార్య పెద్దల సందర్భంగా కానీ ఏదైనా సరే ఒక్కసారి చేసే ముందు ఒకసారి వీళ్ళని గుర్తు చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే మీరు మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి చాలా వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటారు కదండి. అలాగే ఈ వీడియో కూడా కొంచెం షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి వాళ్ళకి మనం షేర్ చేయడం ద్వారా కూడా ఒక రకంగా వాళ్ళకి సహాయం చేసినట్టు అవుతుందండి. ఎందుకంటే మీరు షేర్ చేసే వాళ్ళల్లో ఎవరైనా సరే వీళ్ళకి సహాయం చేయడానికి ముందుకు వస్తే అప్పుడు మీరు ఒక విధంగా వీళ్ళకి సహాయం చేసినట్టే అవుతుంది కదా ఫ్రెండ్స్. నాది ఒక కోరిక ఉండిపోయింది ఫ్రెండ్స్, అదేంటంటే స్వయంగా మేమే ఒక ఆశ్రమం పెట్టాలి. ఆశ్రమంలో కొంతమందిని పెద్దవాళ్ళని ఉంచాలి, వాళ్ళని దగ్గరుండి మేము చూసుకోవాలి, వాళ్ళకి మూడు పూట్ల కడుపు నిండా భోజనం పెట్టాలి అనేది ఒక నాకు ఒక కోరిక అనేది ఉండిపోయిందండి. ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో ఏంటో అనేది కూడా నాకు తెలీదు. ఆ కోరిక మాత్రం నెరవేరాలని నేను ప్రతిరోజు కూడా ఆ బాబాని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆశ్రమం పెట్టాలంటే మన దగ్గర చాలా అమౌంట్ కావాలండి. ఇంకా ఆశ్రమం పెట్టాలంటే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి కదా. నేను అలాంటి వాళ్ళ కోసం కూడా నేను ఎదురు చూస్తున్నానండి. అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళ కోసం ఈ వీడియో వాళ్ళ దాకా కూడా చేరాలి అంటే మీకు మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరమండి. నేను ఆశ్రమం పెట్టాలంటే నా ఒక్క దాని వల్ల అయితే నా సరిపోదండి. కాబట్టి ఈ వీడియో మన పవన్ కళ్యాణ్ గారి దాకైనా లేదా ఇంకా పెద్ద పెద్ద అన్నదాతల దాకైనా సరే వెళ్ళాలని నేను కోరుకున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేస్తారు కదండి. మీరు ఈ వీడియో ఎంతమందికి షేర్ చేశారన్నది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. నేను అది చూసిన చాలా ఆనందిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా అండి? మరి మీకు ఈ అన్నదానం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న ఈ సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
బిడ్డ, నా మనసు చాలా బాధగా ఉంది తల్లి. నువ్వు నేను చెప్పిన మార్గంలోనే వెళ్తున్నావు, కానీ నీకు తెలియకుండానే నువ్వు ఒక పొరపాటు తప్పు చేస్తున్నావు. అది ఏంటో నీకు నేను తెలియచేస్తాను తల్లి. నువ్వు చేస్తున్న పని ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు తప్పు అనేది నీకు నేను తెలియచేస్తాను. ఇప్పుడు దాకా జరిగింది వదిలేసే, ఇక నుంచి జరగాల్సిందేంటో ఒక్కసారి నువ్వు ఆలోచించు. నా మీద నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. నేను చెప్పినట్టుగా నువ్వు చేసావంటే నీ జీవితకాలంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం అంతా కూడా నీకు కలుగుతుంది తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి మనకి అందిస్తున్న సందేశం. అది ఏంటో మన సాయి మనకి చెప్పాలి అనుకుంటున్న ఆ ముఖ్యమైన మాట ఏంటో, మన పాపకర్మలన్నీ తొలగించే ఆ అదృష్టమైన ఆ సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఒక చిన్న కథ రూపంతో అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. ఒక ఊరిలో అయితే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారండి. ఇద్దరు అక్క చెల్లెల్లో కూడా ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళండి. అలాగే వాళ్ళు ఉన్నంత స్థాయిలో నుంచి వచ్చి లేని వాళ్ళగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారండి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళకి ఆస్తి అనేది పోగొట్టుకోవడం అయితే జరిగిందండి. వాళ్ళ తల్లిదండ్రులను కూడా పోగొట్టుకోవడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఏ రోజు పని చేస్తే ఆ రోజు కూలి అన్నట్టు విధంగా అయితే వాళ్ళ జీవితం అలా ఉందండి. ఇంకా వాళ్ళకి ఎవరో చెప్పారండి, బాబా గారిని మనస్ఫూర్తిగా నమ్మి ఆయన్ని ఆదరిస్తూ ఆయన నామస్మరణం జపిస్తూ ఉంటే అనుకున్న పనులన్నీ జరుగుతాయి, మీకంతా మంచి జరుగుతుందని ఎవరో చెప్పారని చెప్పి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడా ఆ రోజు నుంచి రోజు కూడా బాబాని నామస్మరణం జపిస్తూ ఆయనకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఇంకా ప్రతి వారం కూడా బాబాగారి సన్నిధికి వెళ్ళి అక్కడ వాళ్ళకి తోచినంత వరకు కూడా సహాయం చేస్తూ ఉండేవారండి. ఇంకా సహాయం చేయడం ఏంటంటే వాళ్ళకి ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ ఇవ్వడం ఇలా చేస్తూ ఉండేవారు అన్నమాట. అలాగా ఒక కొన్ని రోజులకు ఏంటంటే వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం అనేది ఇద్దరికి కూడా వచ్చిందండి. ఇంకా మంచి ఉద్యోగం వచ్చిందని చెప్పి వాళ్ళు మళ్ళీ బాబాగారి గుడికి వెళ్ళేటప్పుడు భ అక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతమంది అదే అడుగుతూ ఉంటారు కదండి, కొంచెం ధర్మం చేయండి అమ్మా అని చెప్పి వాళ్ళకి ధర్మం చేయడానికి వీళ్ళకి మంచి ఉద్యోగం వచ్చిందని చెప్పి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్న అమౌంట్తోని కొంత కొంత అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ వాళ్ళు ఏదో మర్చిపోయానని చెప్పి మళ్ళీ తిరిగి వెనక్కి వస్తూ ఉండగా వీళ్ళు దానం చేసిన వాళ్ళు వాళ్ళు దారిలో కనిపించారండి. వాళ్ళు కనిపించి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వారు ఒక మందు కొట్టు దగ్గర ఆగి మందు కొనుక్కొని తాగుతూ ఉండగా వీళ్ళు చూసారండి. వీళ్ళు చూసినా సరే వీళ్ళు ఏమనుకున్నారంటే పోనీలే, మనం ఇచ్చే డబ్బులతోనే ఏమవుతుందిలే, సరేలే మా ఇవన్నీ మనకెందుకులే, మనం ఏదో వాళ్ళు అడిగారు కాబట్టి మనం ఇచ్చాము, ఇంకా వాళ్ళు ఏం చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం, మనకెందుకులే అని చెప్పి వీళ్ళు వదిలేశారన్నమాట.
ఇంకా పక్కన వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆకలితో చాలామంది బాధపడుతూ ఉన్నారన్నమాట. వాళ్ళ పక్కన వాళ్ళు చూసినా దాన్ని అంతలా పట్టించుకోలేదు. ఇంతకు ముందే కదా వీళ్ళకి ఇచ్చాము, ఇంకా వీళ్ళకి కూడా ఎందుకులే, ఒకరికి ఇచ్చినా సరిపోతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసి ఇంక వీళ్ళకి ఇవ్వకుండా అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మనసు ఎంతో చాలా బాధగా ఉంటూ ఉంటుందండి. ఆ బాధ ఎందుకు కూడా వాళ్ళకి కూడా తెలియదండి. అప్పుడు తర్వాత రోజున శుక్రవారం రోజున మళ్ళీ బాబాగారు గుడి దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతారు, బాబా నిన్నటి నుంచి నా మనసు ఎందుకు బాబా అలా ఉంది, నాకేదో తెలియని ఒక బాధ కింద ఉంది, నేనేదో తెలియని తప్పు చేసినట్టుగా నాకు అనిపిస్తుంది బాబా, అదేంటో నాకు మాకు తెలియచేయండి బాబా అని అని ఈ విధంగా అడుగుతూ ఉంటారన్నమాట. అడుగుతూ ఉండగా అప్పుడు ఆ రోజునే బాబాగారు వాళ్ళకి ఒక సందేశం అనేది ఇచ్చారు. ఆ సందేశం ఏమిటి అంటే, బిడ్డ మీరు ధర్మం చేస్తున్నారు, కానీ ఆ ధర్మం ఎంతవరకు ధర్మంగా ఉందనేది కూడా మీరు ఆలోచించాలి. మీరు చేసే ధర్మం పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలి, కానీ పది మంది జీవితాలు కోల్పోయేలాగా ఉండకూడదు బిడ్డ. నువ్వు చేసిన ధర్మం వల్ల ఒక జీవితం కోల్పోయింది, ఇంకొక జీవితంలోని ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది బిడ్డ అని ఆమె సందేశం అయితే వచ్చిందండి. ఆమెకు అది వచ్చిన సందేశం సరిగ్గా అర్థం కాలేదు. ఇంకా అర్థం కావట్లేదు బాబా, నాకు ఏం చెప్తున్నారో నాకు సరిగ్గా అర్థం కావట్లేదు బాబా అని అనగా బాబాగారు ఆ రోజు రాత్రి తెల్లవారు సారీ ఆ రోజు తర్వాత రోజున తెల్లవారుజామున ఆమె కలలో కనిపించి చెప్పిన మాట ఆమె ఇప్పటికీ కూడా మర్చిపోలేదంటండి. ఆమె నాకు కాల్ చేసి చెప్తూ ఉండగా నాకు నిజంగా కళ్ళ నీళ్ళు తిరిగాయి ఫ్రెండ్స్. అదేంటంటే, తల్లి నువ్వు ధర్మం చేసావు కదా, ఆ ధర్మం చేయడం వల్ల ఆ డబ్బులతోని వాళ్ళు చెడు మార్గంలో వెళ్ళారు. దాని కారణంగానే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఫ్యామిలీలో గొడవ రావడంతో అతన్ని వదిలి తన భార్య పిల్లలు తన నుంచి దూరం అయిపోయారు. ఇంకా నీకు తెలియకుండానే నువ్వు ఎదురుగా చూసావు కదా బిడ్డ ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి ఎంతో ఆకలితో ఉన్నారు. ఆ వ్యక్తికి నువ్వు దానం చేస్తావని ఎంతో ఆశపడ్డారు, కానీ నువ్వు ఆ వ్యక్తికి దానం అనేది చేయలేదు. వాళ్ళకి ఒక పూటైనా భోజనం పెడతావేమో అని ఆశగా చూశారు తల్లి, కానీ నువ్వు ఇంతకు ముందే ఇచ్చాను కదా, ఒకరికిచ్చినా సరిపోతుందిలే అని నువ్వు అను ఆలోచించావు. కానీ నీకు తెలియనిది ఏంటో తెలుసా తల్లి, నువ్వు ఒక పూట ఆమెకు భోజనం పెట్టుంటే ఆమె బతికేది, కానీ ఆమె ఇప్పుడు చనిపోయింది బిడ్డ. నువ్వు ఆమెకు భోజనం పెట్టుంటే ఆమె ఖచ్చితంగా బతికి ఉండేది, ఆకలితోనే ఆమె చనిపోయింది. మీరు చేసే దానం అది ఎంతవరకు కరెక్ట్గా ఉంది, ఎంతమందికి ఆకలి తీరుస్తుంది, ఎంతమందికి కష్టం తీరుస్తుంది అన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చి మన సాయి సందేశం మీకు నచ్చిందని అనుకున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్.